Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన ఇంట్లో బీరువాను పెడుతూ ఉంటాం. ఇలా కానీ పెట్టామనుకోండి, మనకు ధనం రాకపోగా సర్వనాశనమే జీవితంలో కలుగుతుంది. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. మనిషి జీవితంలో ముఖ్యమైనది ప్రేమానుబంధాల తర్వాత డబ్బే. కొన్ని సందర్భాల్లో ఈ డబ్బే అనుబంధాలను కూడా మించిపోతుంది. అలాంటి ధనాన్ని నిల్వ చేసుకున్న బీరువాను ఇంటిలో ఎటువైపు ఉంచాలి? ఇంటి నిర్మాణంలో vastu శాస్త్రానికి అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. vastu shastra ప్రకారం ఏ గది ఏ వైపు ఉండాలో నిర్దేశించినట్లే బీరువా వంటి ముఖ్యమైన వస్తువులు కూడా ఎక్కడ ఉండాలో మన పూర్వీకులు నిర్ణయించారు. మన ఇంటిలో కొన్ని ప్రదేశాల్లో బరువు ఉండకూడదని చెప్పినట్లే కొన్ని చోట్ల బరువు ఉండొచ్చని కూడా సూచిస్తున్నారు. ఆ ప్రకారంగానే ఇంట్లో నైరుతి భాగంలోనే బరువును పెట్టాలని చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ నిజానికి ఈ దిక్కున ఎలాంటి బరువు పెట్టకూడదట. మన జీవితంలో అతి ముఖ్యమైన బీరువాను ఉత్తర వాయువ్యంలో ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే వాయువ్యం చంద్రునిది. చంద్రుడు ధన ప్రవాహానికి అధిపతి కనుక vastu సూచనలను అనుసరించి డబ్బు నగలు భద్రపరుచుకునే బీరువా ఉత్తర వాయువ్యంలో ఉంటే పశ్చిమానికి ఉత్తరానికి మధ్యలో ఉండే మూలాన ఉంచాలని vastu శాస్త్రం చెబుతుంది. అలాగే బీరువాను దక్షిణ దిక్కున పెడితే శ్రేష్టమట. కానీ బీరువా తెరిచినప్పుడు మన ముఖం ఉత్తర వైపున ఉండేలా చూసుకోవాలి. ఈ సూచనలు పాటించినట్లయితే మన జీవితంలో ధన నష్టం జరగకపోవడమే కాదు, ఊహించని ధనం మన ఇంటికి వచ్చి చేరుతుంది. బీరువాను ఉత్తర దిక్కు మధ్య ఉంచితే చాలా మంచిది. ఎందుకంటే ఉత్తర దిక్కుకు బుధుడు అధిపతి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి. మరి బీరువాను మనం ఏ వైపున పెడితే మనకు ధన లాభం అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. సో ఫ్రెండ్స్, మీ vastu ప్రకారం మీరు చూసుకుని దాన్ని బట్టి మీ బీరువాను పెట్టుకోండి. Thank you for watching.